Hi viewers, Polavaram project గురించి ఒక శుభవార్త అయితే మనకి అందుతూ ఉంది. అయితే ఈ శుభవార్త క్రెడిట్ అన్నది కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ వాళ్ళకి వెళ్ళాలి, రాష్ట్రంలో ఉన్నటువంటి వైసీపీకి వెళ్ళాలి, ప్రతిపక్షంలో ఉన్నటువంటి చంద్రబాబుకి వెళ్ళకూడదు. మీరు అనొచ్చు, అధికారంలో ఉంది వాళ్ళు కదా, ఆల్రెడీ ఈ 2020 అక్టోబర్ నుంచి కూడా పోలవరంకి సంబంధించి బడ్జెట్ అంచనాల విషయంలో చాలా తలనొప్పులు మొదలైనవి కదా, దానికి సంబంధించేసి ఢిల్లీ వెళ్ళి ఆర్థిక మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ రిక్వెస్ట్ చేశారు, కేంద్ర జలశక్తి శాఖ వాళ్ళని కలిసి ఉన్నారు, అదేవిధంగా మిగతా కేంద్ర మంత్రులు కూడా కలిసి రిక్వెస్ట్ చేశారు. తర్వాత జలవనరుల శాఖ మంత్రి అనిల్ కుమార్, తర్వాత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి, వీళ్ళంతా ఢిల్లీ వెళ్ళి ఆయా మంత్రులను కలిసి రాష్ట్రానికి మీరు సాయం చేయండి, పోలవరం జాతీయ ప్రాజెక్టు దానికి సంబంధించేసి ఓన్లీ ఇరిగేషన్ కాంపోనెంట్ వరకు మీరు డబ్బులు ఇస్తానన్నా సరే అసలు ఆ డబ్బులు సరిపోవు, అండ్ సవరించిన అంచనాల ప్రకారం 2017 లెక్కల ప్రకారం మీరు డబ్బులు ఇస్తే సరిపోతాయి కానీ 2013-14 లెక్కల ప్రకారం మీరు డబ్బులు ఇస్తే సరిపోవు, దానివల్ల చాలా నష్టం, ప్లీజ్ ఆదుకోండి, ప్లీజ్ హెల్ప్ చేయండి. ఈ వేలో వీళ్ళు కదండి కష్టపడింది, అడిగింది వీళ్ళు కదండి, అలాంటప్పుడు క్రెడిట్ వీళ్ళకే కదా రావాల్సింది. అండ్ పైన అధికారంలో ఉన్నటువంటి బీజేపీ వాళ్ళు డబ్బులు ఇస్తున్నందుకు క్రెడిట్ కూడా వాళ్ళకి వెళ్ళాలి, మధ్యలో చంద్రబాబుది ఏముందంటే అని మీరు అనవచ్చు. ఒక్కటి ఆలోచిద్దాం, పోలవరం జాతీయ ప్రాజెక్ట్ అవునా కాదా? దీనికి ఎప్పుడు పనులు మొదలైనవి, ఎప్పుడు పనులు వేగవంతమైనవి, దానికి సంబంధించి మెటీరియల్ కాస్ట్ ఎలా ఉంది, సిమెంట్ కావచ్చు, ఐరన్ కావచ్చు, మెటీరియల్ తర్వాత ఇన్ఫ్రాస్ట్రక్చర్ వైజ్ మెషిన్ కాస్ట్ కావచ్చు, బిడ్లు వేసిన వాళ్ళు కావచ్చు, లైక్ ఈ వేలో ఈవెన్ వర్కర్స్ కాస్ట్ కూడా చూసుకుందాం. ఇవన్నీ చూసుకుంటూ ఉన్నప్పుడు పని చేస్తున్నప్పుడు చేస్తారా, ఎప్పుడో వేసినటువంటి అంచనా ఏదైతే ఉందో దాని ప్రకారం వెళ్తారా? ఎప్పుడైతే పని చేస్తా ఉన్నారో అప్పుడు ఎంతైతే ఖర్చు అవుతుందో దాని ప్రకారమే వెళ్తారు. ఓకేనా? ఇదేమి పూర్వకాలం నుంచి ఉన్నటువంటి ఒక నిధి కాదు, అదేవిధంగా స్టాండర్డ్గా అలా పెట్టినటువంటి ఏదో కొండ కాదు. అది పని మొదలెట్టారు, చేస్తా ఉన్న కొద్దీ దానికి సంబంధించేసి పనులకి సంబంధించి మధ్యలో మెటీరియల్ కావచ్చు, వర్కర్స్ కావచ్చు, మిగతావన్నీ కూడా పెరుగుతూనే పోద్ది, వాల్యూ తగ్గేది కాదు. ఈ వేలో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అవ్వగానే ఏమండి, పోలవరానికి సంబంధించి మీరు జాతీయ ప్రాజెక్టు కాబట్టి మీరు డబ్బులు ఇవ్వండి, మేము పనులు కంప్లీట్ చేస్తాం, ఇప్పుడు రాష్ట్రంలో ఓ రకంగా పోలవరం అన్నది చాలా ప్రతిష్టాత్మకమైనటువంటి ప్రాజెక్టు. అది మేము ఛాలెంజింగ్గా తీసుకొని మా డబ్బులు పెట్టి మేము దాన్ని కంప్లీట్ చేస్తాము. మేము ఎప్పటికప్పుడు మీకు బిల్స్ పంపిస్తాము త్రూ పోలవరం ప్రాజెక్ట్ అథారిటీ, మీ ఆధ్వర్యంలోనే ఉంటుంది కాబట్టి అదని చెప్పేసి అన్నారు. ఆ వేలోనే గతంలో పోలవరం ప్రాజెక్ట్ అథారిటీ వాళ్ళు ఎప్పటికప్పుడు మదింపు చేస్తూ ఉండేవాళ్ళు, ఎంత ఖర్చు అవుతుంది ఏంటి, అండ్ వర్క్ స్టైల్ ఎలా ఉంది, అండ్ క్వాలిటీ ఎలా ఉంది ఏంటి, మొత్తం మానిటర్ చేస్తూ ఉండేవాళ్ళు. ఇంత మానిటర్ చేస్తున్నటువంటి మూమెంట్లో ఎప్పటికప్పుడు బిల్స్ వాళ్ళకి పంపేవాళ్ళు. కానీ వాళ్ళు బిల్స్ అప్పుడు మళ్ళీ పంపేవాళ్ళు. అదేమంటే యూసీలు ఇవ్వలేదు, అంటే యూటిలైజేషన్ సర్టిఫికేట్స్ లైక్ ఆ వేలు ఎంత ఖర్చు అయింది ఏంటి లైక్ వాళ్ళు సర్టిఫికేట్లు ఇవ్వలేదు, మేము అందుకే డబ్బు లేకుండా అది ఇస్తే అసలు ఇంత తలనొప్పి వాళ్ళు అంటారు. మరలా అల్టిమేట్గా అటు ఇటు ఏం చేశారు, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి టైంలోనే అయ్యా 2013-14 లెక్కల ప్రకారం ఉన్నటువంటి డబ్బులు ఏదైతే అంటూ ఉన్నారో ఆ డబ్బులు కనుక ఇస్తే ఇప్పుడు పనులుగా అయ్యేది లేదు. 2017-18 వార్షిక సంవత్సరం లెక్కల ప్రకారం కనుక చూసుకున్నట్టయితే బడ్జెట్ అంచనాల ప్రకారం చూసుకున్నా మినిమంలో మినిమం 55,548 కోట్ల రూపాయలు ఇస్తే తప్ప ఈ ప్రాజెక్ట్ అనేది ముందుకు వెళ్ళదు. కాబట్టి ఆ రకంగా మాకు ఇవ్వండి, సవరించిన అంచనాల వ్యయం ఇదండి అని చెప్పేసి మొత్తం వాళ్ళు ఇచ్చారు. ఎవరు ఇది అంత ఇచ్చింది? టీడీపీ హయాంలో చంద్రబాబు నాయుడు అండ్ వాళ్ళ టీం మొత్తం ఇచ్చున్నారు. దానికి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయినటువంటి తొలి రోజుల్లోనే కేంద్రం ఆమోదం తెలిపినట్టుగా సవరించిన అంచనాలకు సంబంధించి ఒక న్యూస్ కూడా వచ్చింది. అప్పుడు అధికారంలో ఉంది ఎవరు? వీళ్ళు వైసీపీ వాళ్ళు. గతంలో టీడీపీ అధికారంలో ఉన్నప్పుడు ఈ సవరించిన అంచనాల ప్రకారం డబ్బు లెక్కలు మొత్తం కేంద్రానికి పంపితే అప్పుడు వీళ్ళేమన్నారు, తప్పుడు లెక్కలు అవన్నీ కూడా, మీరు అంత అమౌంట్లో ఇవ్వాల్సిన అవసరం లేదు, అసలు అంత డబ్బులు పడవు, తక్కువ అమౌంట్లోనే పోలవరం ప్రాజెక్ట్ అయిపోతుంది, ఈ డబ్బులన్నీ కూడా వీళ్ళ అనుయాయులకి వీళ్ళకి కావాల్సిన వాళ్ళకి దోచి పెడతానికే చంద్రబాబు నాయుడు ఈ రకం చేస్తా ఉన్నాడు, అదేమి ఇవ్వద్దు, మీరు అంత డబ్బులు ఏమి ఇవ్వద్దు అని చెప్పేసి వీళ్ళు ఆ రోజు అన్నారు. తీరా వీళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత సవరించిన అంచనాలు కేంద్రం ఆమోదం తెలుపుతుందో వీళ్ళు సంతోషం వ్యక్తం చేసి అమ్మయ్య పోనీలే, సరైన అమౌంట్కి కేంద్రం ఒప్పుకుంది, మరలా మనం ఎక్కడ ఇబ్బంది పడాలి, మరలా డబ్బులు తగ్గిస్తే అది అని అనుకున్నారు. సో ఆ వేలో వీళ్ళు కూడా రియలైజ్ అయ్యారు. కానీ ఆ తర్వాత ఏమైంది, క్రెడిట్ అంతా ఎక్కడ చంద్రబాబు నాయుడికి టీడీపీ వాళ్ళకు వెళ్తుందోనని సవరించిన అంచనాల ప్రకారం కేంద్రం కనుక ఆమోదం తెలిపి ఆ రకంగా జలశక్తి శాఖ వాళ్ళు కనుక వాళ్ళ బడ్జెట్లో పేర్చి దానిని ఆర్థిక శాఖ వాళ్ళు పంపించి వాళ్ళు ఓకే కనుక చెప్తే అప్పుడు డబ్బులు కనుక వచ్చేస్తే క్రెడిట్ అంతా ఆబ్వియస్లీ టీడీపీ గవర్నమెంట్గా పోతుంది. I mean ఆనాడు ఉన్న టీడీపీ గవర్నమెంట్ చంద్రబాబుకు వెళ్తుంది. ఇప్పుడున్నదేమో వైసీపీ వాళ్ళు, కేంద్రంలో ఉన్నదేమో బీజేపీ వాళ్ళు. సో మరి వీళ్ళైతే క్రెడిట్ రావాలంటే ఏం చేయాలి? కొద్ది రోజులు పోలవరం మీద సరికొత్త సమస్యలు సృష్టించాలి. సరికొత్త సమస్యలు అంటే ఏం సృష్టించాలి?
చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి ఉన్నటువంటి టైంలోనే పోలవరం ప్రాజెక్టు మేము కట్టుకుంటాము, మీరు జస్ట్ డబ్బులు ఇవ్వండి చాలు అని చెప్పారు. అలా డబ్బులు ఇవ్వండి చాలు అని చెప్పినప్పుడు 2013-14 లెక్కల ప్రకారం మేము డబ్బులు ఇస్తామని చెప్పేసి కేంద్రం మంత్రి మండలి కావచ్చు, లేదంటే వాళ్ళు కేంద్రంలో ఉన్నటువంటి ఎవరైతే ఉన్నారో వాళ్ళు కనుక చెప్తే దానికి చంద్రబాబు నాయుడు ఓకే చెప్పాడు. అవేలో 2017 మార్చిలో ఆల్రెడీ డెసిషన్ కూడా తీసుకున్నారు, మేము ఇప్పటికీ దానికి కట్టుబడి ఉన్నామని చెప్పేసి ఈ కేంద్ర ఆర్థిక శాఖ వాళ్ళు లైక్ మీతో వాళ్ళు చెప్తా ఉన్నారు. మరి సవరించిన అంచనాలకి ఆమోదం తెలిపారు కదంటే అది ఆమోదం తెలిపేది ఫైనల్ గా ఆర్థిక శాఖకు రావాలి. మళ్ళీ ఆర్థిక శాఖ నుంచి క్యాబినెట్ ఓ అబ్బి చాలా పెద్ద లెక్కలు ఉంటాయి, ఎవరో ఏదో ఆమోదం తెలిపితే అదెట్ట ఫైనల్ అయిద్దని మీరు అనుకుంటున్నారు అని చెప్పేసి మరలా దాన్ని ఇక అప్పటి నుంచి మొదలెట్టారు. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన ఒప్పుకున్నాడు, ఏది 2013-14 అంచనా ప్రకారం పోలవరం ప్రాజెక్టు వ్యయానికి ఆయన ఒప్పుకున్నాడు. ఆయన ఒప్పుకోవటం వల్ల ఇంత తక్కువ అమౌంట్ ఈరోజు వాళ్ళు ఇస్తామంటున్నారు. ఎంత తక్కువ అన్నప్పుడు వాళ్ళు ఇచ్చే డబ్బు నిజంగా లిటరల్లీ కనీసం ముంపు మండలాలకు సంబంధించి పునరావాసం కల్పించడానికి కూడా డబ్బులు సరిపోవు. కొన్ని ఇరిగేషన్ కాంపోనెంట్ ఉంది, తాగునీటిది ఉంది, హైడల్ పవర్ ప్రాజెక్ట్ ఉంది, ఇన్ని ఉన్న అసలు డబ్బులు ఎలా సరిపోతాయి? ఎంత ఏంటి అన్నప్పుడు హార్డ్లీ I thinks 20,398.61 కోట్లు 2013-14 లెక్కల ప్రకారం 20,398.61. మరలా అందులో కూడా వీళ్ళు ఇప్పటికే రిలీజ్ చేసింది 8,614 గతంలో ఇచ్చున్నది. మరలా సారీ 17,327 కోట్లు I think so already ఇచ్చున్నది. ఇంకా రిమైనింగ్ అన్నప్పుడు ఇంకెంత కొంచెం బ్యాలెన్స్ ఉన్నట్టుంది. సో ఈవేళ చూస్తున్నప్పుడు ఆ కొంచెం ఇచ్చేస్తాం ఇంకా సెట్ చేసుకోండి అన్నట్టుగా రేపు ఆల్రెడీ 2020 జనవరిలోనే 1850 కోట్లు ఏమో ఆల్రెడీ ఇచ్చేసినట్టున్నారు. తర్వాత ఈ రేపు వచ్చే మరికొద్ది రోజుల్లో 2,234 కోట్లు చిల్లర దాదాపు అంచనా వ్యయం ఏదైతే ఉందో నాబార్డ్ నుంచి అది కూడా ఇస్తామని అంటా ఉన్నారు. సో ఆ అమౌంట్ వస్తున్నాయి. ఇటువంటి మూమెంట్లో పోలవరానికి సంబంధించి 2017-18 లెక్కల ప్రకారం పెంచినటువంటి కూడా సవరించినటువంటి అంచనా వ్యయం అన్నది ఏదైతే ఉందో అది కేంద్రం కనుక ఆమోదం తెలిపితే ఆబ్వియస్లీ క్రెడిట్ అన్నది అధికార పార్టీకి అండ్ అక్కడ అధికారంలో ఉన్నటువంటి బీజేపీ వాళ్ళకి వస్తుంది. ఎప్పుడు ఇదంతా ఇందాక నేను చెప్తూ ఉన్నానే, చంద్రబాబు నాయుడు 2014 నుంచి 19 వరకు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి టైంలో ఆయన సవరించినటువంటి అంచనాలకు కాకుండా 2013-14 సంబంధించేసి ఎంతైతే బడ్జెట్ దీనికి సంబంధించి వ్యయం ఎంతైతే ఉన్నదో అంచనా దానికి ఆయన ఒప్పుకున్నాడు, దాన్ని హైలైట్ చేయాలి అంతే తప్ప ఆ తర్వాత సవరించిన అంచనా వ్యయం ఎంత దాన్ని మొత్తం మరల వీళ్ళు డీటెయిల్డ్గా రిపోర్ట్ సబ్మిట్ చేస్తే దాని కొరకు కేంద్రం ఓకే చెప్పింది. తర్వాత గవర్నమెంట్ మారిపోయింది, గవర్నమెంట్ మారిన తర్వాత దానికి ఓకే చెప్పారు, బట్ మరల ఏదో మెలిగిపెట్టి మరల ఆపారు. ఇవేమి ఇంకా పట్టించుకోరు.
ఓన్లీ చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు 2011-14 లెక్కలకు ఓకే చెప్పాడు. ఇది ఒక్కటే మెయిన్ హైలైట్ చేశారు. ఆ వేలో కొంతవరకు సక్సెస్ అయ్యారు. కానీ ఇప్పుడు సవరించిన అంచనాకే కేంద్ర జలశక్తి శాఖ వాళ్ళు వాళ్ళ వార్షిక బడ్జెట్లో పెట్టేసినట్టుగా వారికి సంబంధించి ప్రెస్ ఇన్ఫర్మేషన్ బ్యూరో వాళ్ళు ఆల్రెడీ ఇన్ఫర్మేషన్ ఇచ్చేస్తున్నారు. ఇంకా అఫీషియల్ వేలో ఏమైంది, ఇది కేంద్రం ఆల్మోస్ట్ కేంద్రం నుంచి ఆమోద ముద్ర ఉంటేనే కేంద్ర జలశక్తి శాఖ వాళ్ళు వాళ్ళ దానిలో మెన్షన్ చేస్తారు. ఇది ఎంత 55,548 కోట్ల రూపాయలు పోలవరం అంచనా వేయమని చెప్పి వాళ్ళు మెన్షన్ చేశారు. ఇది ఆటోమేటిక్గా ఏమైంది, నెక్స్ట్ ఆర్థిక శాఖ వాళ్ళకి వెళ్ళింది, ఆటోమేటిక్ అక్కడ ఆమోదం పొందింది. ఆమోదం పొందిన నెమ్మదిగా బిల్స్ అనేవి రిలీజ్ అవటమే బ్యాలెన్స్ ఉంటుంది. ఈ 55,548 కోట్లు కనుక ఇచ్చినట్టయితే దీనికి సంబంధించి R&R package సరిపోతాయి, ఇరిగేషన్ కాంపోనెంట్కి సరిపోతాయి, అదేవిధంగా డ్రింకింగ్ పర్పస్ దానికి సరిపోతాయి, హైడ్రల్ పవర్ ప్రాజెక్ట్ సరిపోతాయి. ఆల్మోస్ట్ ఒక రకంగా అప్పులు చేసి మరీ పోలవరం ప్రాజెక్టు కడుతూ ఉన్నారు కదా, ఆ అప్పులని కూడా బ్రహ్మాండం ఒక్క దెబ్బతో ఎగిరిపోతాయి, హమ్మయ్య అనుకోవచ్చు అనమాట. సో శుభవార్త ఏమిటి ఈ రోజు అన్నప్పుడు, రాష్ట్రానికి సంబంధించి వరం అయినటువంటి పోలవరానికి సవరించిన అంచనా వ్యయం అన్నది ఏదైతే ఉందో 2017-18 లెక్కల ప్రకారం ఆ డబ్బు త్వరలో ఇస్తారు, నో డౌట్. కానీ ఈ క్రెడిట్ అంతా కూడా ఇప్పుడు రాష్ట్రం అధికారంలో ఉన్నటువంటి యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి, కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ వాళ్ళకి వెళ్ళాలి. ఆ తర్వాత నెమ్మదిగా చంద్రబాబు ఫెయిల్ అయ్యాడు ఆ రోజు పోలవరం ప్రాజెక్టు విషయంలో, బట్ మేము సక్సెస్ అయ్యాము ఈరోజు కేంద్రంతో పోరాడి అంటారు. మరలా కేంద్రంతో మేము మంచితనంతో మాట్లాడి కేంద్రం కూడా మంచితనంతో మాకు ఇక్కడ ఇచ్చింది. ఎవరు మంచితనం, ఎవరు ఇది? ఒక జాతీయ ప్రాజెక్ట్ ఏంటి, జాతీయ ప్రాజెక్టుకి వచ్చేసి అయ్యా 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 అని అడుక్కునేది ఏంటి? మన డబ్బులు వాళ్ళు ఇవ్వాలి జాతీయ ప్రాజెక్టుకి. ఇక్కడ పోలవరం ప్రాజెక్ట్ అథారిటీ లేదా వాళ్ళది? ఎప్పటికప్పుడు మొత్తం చూస్తుందా లేదా? సో పోలవరం ప్రాజెక్ట్ అథారిటీకి తెలియకుండా జరిగిద్దంటే కాదు కదా, అన్ని తెలిసే జరుగుతాయి కదా. సో ఈరోజు భారతదేశంలో రాష్ట్రాల పట్ల కేంద్రం వ్యవహరిస్తున్నటువంటి తీరు ఏదైతే ఉందో, ఏదో వాళ్ళు జేబులోంచి ఇస్తున్నట్టుగా, ఏదో దయాదాక్షిణ్యాలతో ఇస్తున్నట్టుగా బిహేవ్ చేస్తున్నారు. అది ఎట్టి పట్ల మంచిది కాదు. రాష్ట్రాలు కూడా కొన్ని ఏం చేస్తూ ఉన్నాయి, ఫైట్ చేసి పోరాడి సాధించుకుంటూ ఉన్నాయి. కొన్ని ఏమో బాబా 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 అని చెప్పి అడుగుతా ఉన్నాయి. ఎట్టి పరిస్థితులు తప్పండి. కేంద్రానికి ఉండే హక్కులు కేంద్రానికి ఉన్నాయి, రాష్ట్రాలకు ఉండే హక్కులు రాష్ట్రాలకు ఉన్నాయి. రాష్ట్రాలకు సంబంధించి ఏవైతే రావాల్సినటువంటి నిధులు ఉన్నాయో ఇవ్వాల్సినటువంటి బాధ్యత కేంద్రం మీద ఉంది. అయితే వాళ్ళు ఇవ్వాలి, లేదంటే రాష్ట్రాలు పోరాడి అవి సాధించుకోవాలి. పార్లమెంట్ ఉంది అక్కడ, లోక్సభ ఉంది, రాజ్యసభ ఉంది, ఎంపీలు ఉన్నారు, గట్టిగా ఫైట్ చేయాలి అక్కడ. అంతేగాని మనం అడిగితేనే వాళ్ళు ఇస్తారు, మనం అడుగుతూనే ఉండాలి, అది ప్రత్యేక హోదా అయినా పోలవరం నిధులైనా ఇలా కనుక అనుకుంటూ కనుక పోయినట్టయితే వాళ్ళ చేతిలో కీలుబొమ్మలాగా అయిపోతుంది తప్ప వేరేది కాదు. సో కేంద్రమైన రాష్ట్రమైన ఏదైనా మనదే, మన భారతదేశమే. కానీ రాజకీయం అనేది పనికిరాదని నేను అంటా ఉన్నా. సో అల్టిమేట్ కంక్లూడ్ చేస్తా ఉన్నా, పోలవరానికి సంబంధించిన శుభవార్త ఏమిటంటే సవరించిన అంచనాల వ్యయం ఏదైతే ఉందో 55,548 కోట్ల రూపాయలు ఏదైతే ఉందో దీనికి సంబంధించి కేంద్ర జలశక్తి శాఖ వాళ్ళు వాళ్ళ వార్షిక బడ్జెట్ పొందుపరిచినట్టుగా ప్రెస్ ఇన్ఫర్మేషన్ బ్యూరో వాళ్ళు బయటకు రిలీజ్ చేయడం జరిగింది. త్వరలో దానికి సంబంధించి చేసే ఆర్డర్స్ కూడా పాస్ అవుతాయి. బెస్ట్ వేల అమౌంట్ కూడా త్వరలో రిలీజ్ అవుతుంది. హ్యాపీగా పోలవరం ప్రాజెక్టు త్వరగా కంప్లీట్ అవుతుంది. బట్ క్రెడిట్ అంతా కూడా సవరించిన అంచనాల వ్యయానికి సంబంధించి గతంలో ఇచ్చిన రిపోర్ట్స్ ఇవన్నీ కూడా టీడీపీ హయాంలో చంద్రబాబు వాళ్ళు ఇచ్చున్నారు. బట్ ఇప్పుడు అంతా కూడా ఆమోదింపు చేసుకుంది మేము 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 అని చెప్పేసి ఇప్పుడు వైసీపీ వాళ్ళు ఇచ్చింది మేము మేము అని చెప్పి ఆ బీజేపీ వాళ్ళు క్రెడిట్ ఆవేళ కొడతానికి రెడీ అవుతారు. త్వరలో అదే జరిగింది, చూస్తూ ఉండండి.